శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama kathalu యాభై తొమ్మిదవ సంచిక may పంతొమ్మిది వందల యాభై రెండులోని రెండవ కథ bangaaru panjaram. గురువయ్య శెట్టి ముసలివాడయ్యాడు. పెద్ద పెద్ద వ్యాపారాలు చేసి లక్షలు కోట్లు ధనం సంపాదించిన అతడికి ఇక విశ్రాంతి తీసుకోవడం ఉత్తమం అనిపించింది. కృష్ణానది తీరాన విశాల సుందరమైన భవనం కట్టించాడు. భవనం చుట్టూ చక్కని పూల తోటలు వేయించాడు. అక్కడ వెలిసిన వివిధ ఫలవృక్షాల తోపులు ఆ ప్రదేశమంతటినీ నందనవనంలా కనిపించేటట్టు చేసినాయి. ఒకనాటి ఉదయం గురువయ్య శెట్టి షికారు వెళ్ళాడు. విరయబూసిన మామిడి చెట్ల నీడను తను మామూలుగా కూర్చునే తిన్న మీద కూర్చున్నాడు. చల్లని గాలి, ఆనందాన్ని కొల్పే వివిధ పుష్ప వాసనలు, పక్షుల కలకల రావాలు, అంతా ఆనందమయంగా ఉంది. గురువయ్య శెట్టి ఒక రాటకు చేరగిలబడి విరయబూసిన మామిడి చెట్ల కొమ్మల వంక చూస్తున్నాడు. సరిగ్గా అతడు చూస్తున్న కొమ్మల మీదికే ఒక పక్షి వచ్చి వాలటం అతడికి కనబడింది. అతడు ఆశ్చర్యపడ్డాడు. ఏమంటే అది మామూలుగా కనబడుతూ ఉండే సామాన్యపు పక్షి కాదు. ఇంద్రధనుస్సులో ఎన్ని రంగులైతే ఉంటవో అన్ని రంగులు దాని శరీరం మీద అద్దినట్లుగా మెరుస్తున్నాయి. మెడ కింద మాత్రం మెరిసిపోతున్న మేలిమి రంగు చార ఉంది. రెప్పవాల్చకుండా గురువయ్య శెట్టి అలా ఆ పక్షి వంకనే చూస్తూ ఉన్నాడు. రెండు మూడు నిమిషాలు గడిచేటప్పటికల్లా ఆ పక్షి ఎంతో మృదు మధురంగా గొంతెత్తి పాడనారంభించింది. కోవెల కంఠస్వరం దాని ముందు తీసికట్టుగా తోచింది. దారి తప్పిన ఏ కిన్నెర కన్యో పక్షిగా మారి పాడుతున్నదా అని అనిపించింది ఆ కంఠస్వరం. పక్షి పాడడం ఆగిపోయింది. గురవయ్య శెట్టి చెవులు రిక్కించి కళ్ళప్పగించి అలాగే చూస్తున్నాడు. పాట ఆగిపోవడం, ఆ పక్షి సన్నని కంఠంలో నుంచి మెరుపు రవ్వల్లాగా జలజలా ఏవో క్రిందకు రాలడం అంతా ఒక్కసారి జరిగింది. అతడు మరీ ఆశ్చర్యపోయాడు. తిన్న మీద నుంచి లేచి గబగబా ఆ పక్షి కూర్చున్న కొమ్మ వద్దకు నడిచాడు. అక్కడ ఆ చెట్టు కింద గుబురుగా పెరిగిన పచ్చికలో తలతలా మెరుస్తున్న బంగారు శకలాలు అతడి కంటబడినాయి. గురువయ్య శెట్టి మితిలేని ఆనందం పొందాడు. ఆ బంగారాన్ని చేతిలోకి తీసుకొని పరీక్షించి గుట్టుగా జేబులో వేసుకున్నాడు. తలెత్తి మళ్ళీ కొమ్మల వంక చూశాడు. కాని ఆ బంగారు పక్షి అక్కడ లేదు. మరుసటి రోజున అదే వేళకు అక్కడికి వచ్చాడు. కాని ఆ బంగారు పక్షి రాలేదు. ఇలా పది రోజులు గడిచిన తర్వాత హఠాత్తుగా ఆ పక్షి తిరిగి ఓనాటి ఉదయం మునుపటి వేళకే వచ్చి వాలింది, పాడింది. గురువయ్య శెట్టి తన్మయత్వంలో ఆ పాట విన్నాడు. తర్వాత ఆ బంగారు శకలాన్ని ఇదివరకులాగానే పోగు చేసుకున్నాడు.
రోజులు వారాలు గడిచిపోతున్నాయి. అయినా ఆ బంగారు పక్షి మళ్ళీ రావడం జరగలేదు. గురువయ్య శెట్టికి గుబులు దిగులు పట్టుకున్నాయి. ఆ బంగారు పక్షి కంఠం నుంచి వెలువడే బంగారం మీద కన్నా అది పాడే పాట మీదనే అతడికి మమకారం ఎక్కువైంది. తన భవనంలో పనిచేసే నౌకర్లకే గాక చుట్టుప్రక్కల పల్లెల్లో ఉండే వాళ్ళకు కూడా ఆ పక్షిని పట్టిస్తే వెయ్యి రూపాయలు బహుమతిస్తానని వాగ్దానం చేశాడు. వెయ్యి రూపాయలంటే ఎవరికి ఆశ కలగదు? ఆ వాగ్దానం విన్న వాళ్ళందరూ పనిగట్టుకుని ఆ పక్షి కోసం నానా తంటాలు పడ్డారు. ఆ తోటలే కాదు, చుట్టుప్రక్కల ఉన్న అడవుల్ని కూడా గాలించారు. ఊహు, అది పట్టుబడడం మాట అటుంచి వాళ్ళ కంటనైనా పడలేదు. మానవునకు పనిలో పట్టుదల అనేది ఉన్న పక్షమందు ఏ నాటికైనా సాధించి తీరగలుగుతాడు. అందుకు తోడు అతనికి తెలివితేటలు, యుక్తి, ప్రావీణ్యత ఉన్నట్టయితే ఇక చెప్పేదేంటి? గురువయ్య శెట్టి వద్ద నుండే తోటమాలి పట్టుదల, ప్రావీణ్యము రెండు లక్షణాలు ఉన్నవాడు. ఒకనాటి ఉదయం ఉచ్చులు ఒడ్డి ఆ బంగారు పక్షిని చేజక్కించుకోగలిగాడంటే ఆశ్చర్యం దేనికి? తన తోటమాలి పట్టి తెచ్చిన ఆ పిట్టను చూడగానే శెట్టి ఆనందానికి మేరలేకపోయింది. బంగారు పంజరంలో ఆ బంగారు పక్షిని పెట్టి మునుపు అది ఏ మామిడి చెట్టు కొమ్మ మీద నుంచి పాడేదో దానికే వ్రేలాడదీయించాడు. మరునాడు తన ప్రాణమిత్రులైన ముగ్గురు పెద్ద మనుషుల్ని ఆహ్వానించాడు. ఆ బంగారు పక్షి గానం విని గొంతులో నుంచి వెలువడే బంగారు శకలాల్ని చూడగలగడం గొప్ప అదృష్టంగా వారు భావించారు. ఇప్పుడే పాడుతుందో అప్పుడే పాడుతుందో అని ఆ పక్షి గొంతు నుండి వెలువడే అపూర్వ గానం కోసం వారు సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు కూర్చున్నారు. ఆ పక్షి గొంతెత్తి పాడలేదు సరికదా, రెక్కలైనా కదపలేదు. ఆ అసందర్భం శెట్టికి అర్థం కాలేదు. పంజరంలో ఉండటం కొత్త గనక బహుశా భయపడి ఉంటుందని ఆ ముగ్గురు స్నేహితులకు క్షమాపణలు చెప్పుకున్నాడు. బంగారు పంజరంలో ఉంటూ కావలసిన పండ్లు, ఫలాలు, చల్లని జలం వెతుక్కోకుండా అందుబాటులో ఉండడం కన్నా ఏ పక్షికి మాత్రం మరేం సదుపాయం కావాలి అని అన్నాడు. రేపు ఉదయం వస్తే తప్పక ఆ అమృతగానం వినగలరు అని అన్నాడు. మరునాడు సూర్యోదయంతోనే స్నేహితులు ముగ్గురిని వెంటబెట్టుకుని గురువయ్య శెట్టి పక్షి ఉన్న చోటుకు వెళ్ళాడు. ఆ రోజు కూడా మధ్యాహ్నం వరకు నలుగురు ఎంతో ఆతృతతో వేచి కూర్చున్నారు. కానీ పక్షి కంఠం కదిలించలేదు. గురువయ్య శెట్టికి విసుగు, కోపం కూడా కలిగినాయి. స్నేహితుల్లో ఒకరు అనలేక అనలేక, పాపం ఆ పక్షికి ఏమి ఇబ్బందిగా ఉందో, ఇంతకసలది జీవించే ఉందా అని అన్నారు. గురువయ్య శెట్టికి అరికాలి మంట నెత్తికెక్కింది. బంగారు పంజరంలో పెట్టామే, కావలసిన సదుపాయాలన్నీ చేశామే, అటువంటప్పుడు పక్షి మరణిస్తుందా? ఏ పక్షికైనా బంగారు పక్షికైతే మాత్రం అంతకన్నా కావాల్సిందేముంది అని అనుకున్నాడు. నౌకర్ని పిలిచి కొమ్మకు వేలాడుతున్న పంజరాన్ని క్రిందకు దింపమన్నాడు. వాడు చెట్టెక్కి పంజరాన్ని తీసుకువచ్చి భయం భయంగా యజమాని ముందు పెట్టాడు. ఆత్రంతో శెట్టి అతని స్నేహితులు పంజరం చుట్టూ చేరారు. చూశారు, గుడ్లు మిటకరించారు. ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. ఆ ఆ అనడం తప్ప ఒక్కళ్ళ నోటి నుంచి ఒక్క మాటైనా వెలువడలేదు. అనుమానం తీరక శెట్టి పంజరం మూత తెరిచి ఆ బంగారు పక్షిని చేతితో తాకి మరీ చూశాడు. అతడి శరీరం జలధరించింది. పాపం ఆ బంగారు పక్షి చనిపోయి అప్పటికే రెండు రోజులైపోయింది. ఈ కథ రాసినవారు జి పద్మనాభం, ఖమ్మంమెట్టు. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.